నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, అనుపమ అడుప గారు. ఆవిడ ఒక astrologer, tarot card reader and crystal healer. మరి మాట్లాడదామా? అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
అనుపమ గారు, అటు ఆస్ట్రాలజీ ప్రకారం అలాగే టారో కార్డ్ రీడింగ్ ప్రకారం కూడా ద్వాదశ రాశులకి గురువు ఇచ్చేటటువంటి రిజల్ట్స్ ని చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మేషరాశి గురించి మాట్లాడుకున్నాము. ఇక ఇప్పుడు వృషభ రాశి జన్మలోకి వచ్చేసారు గురువు గారు. ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు గురువు వృషభ రాశి వారికి?
వృషభ రాశి వాళ్ళకి అష్టమాధిపతి లాభాధిపతి గురువు గారు లగ్నంలోకి రావడం అన్నమాట. వృషభ రాశి లగ్నం అని తీసుకున్నా చంద్రరాశి తీసుకున్నా అక్కడే వస్తారు కాబట్టి
రాశి అయినా పర్వాలేదు, లగ్నం అయినా పర్వాలేదు, చూసుకోవచ్చు.
ఎస్ ఎస్ ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి వృషభ రాశి చంద్రుడికి ఎగ్జాల్టేషన్ సైన్ అండ్ అందులో ఎస్ ఉచ్చ పొందుతాడు అక్కడ.
అంటే ఉచ్చ పొందుతాడు చంద్రుడు.
అండ్ శుక్రుడు ఏంటంటే దైత్య గురువు కాబట్టి ఆయన రూల్ చేస్తారు. సో ఒక గురువు ఇంట్లోకి ఇంకొక గురువు వస్తారనమాట టెక్నికల్ గా చెప్పాలి అంటే.
మరి ఇద్దరికి పడదు అది ఇది అని అంటారు కదా, మీరు ఎలా చూస్తారు?
అంటే ఎనిమిటీ కొద్దిగా ఉంటుంది. గురువు గారు ఏంటంటే చాలా రిచువలిస్టిక్ గా ఉంటారు కాబట్టి కొద్దిగా స్ట్రైట్ ఫార్వర్డ్ పద్ధతి అలా ఉంటారు కాబట్టి ఇక్కడ శుక్రుడు ఏంటంటే కొద్దిగా లెఫ్ట్ హ్యాండ్ తంత్ర ఇవన్నీ అంటే పాజిటివ్ అండ్ డార్క్ అకల్ట్ కూడా మనకి శుక్రుడు ఇచ్చే పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి ఇక్కడ రెండు ఎనర్జీస్ బ్లెండ్ అవుతాయి అన్నమాట.
పద్ధతి. రైట్.
గురువు గారి ఎనర్జీస్ శుక్రుడి గారి ఎనర్జీస్ రెండు బ్లెండ్ అవుతాయి. అష్టమాధిపతి అయి లగ్నంలోకి రావడం ఏంటి అంటే ఇక్కడ వీళ్ళు కొద్దిగా ప్రాక్టికల్ ఎక్కువ అయిపోతారు. ఇప్పుడు గురుగారి ఎంట్రీ వల్ల ఆల్రెడీ వీళ్ళు వృషభ రాశి వాళ్ళు కొద్దిగా పాటి ప్రాక్టికల్ గా ఉంటారు.
ఓ.
కాకపోతే గురువు గారు ఎంటర్ అవ్వడం తోటి ఇంకా కొద్దిపాటి ప్రాక్టికాలిటీ వచ్చి తెలియని సబ్జెక్ట్స్ అంటే గుప్త విద్యలు అని ఏదైతే అంటూ ఉంటారో ఆ గుప్త విద్యల పైన కొద్దిగా అవగాహన తెలుసుకోవాలి అనే ఒక ఆలోచన వీళ్ళకి క్యూరియాసిటీ లాగా వస్తుందన్నమాట. లాభాధిపతి కూడా అవుతారు కాబట్టి ఇక్కడ వచ్చిన నాలెడ్జ్ని క్రియేటివిటీ యూజ్ చేసి దాన్ని ప్రొఫెషన్లోకి ఇంక్లూడ్ చేసుకుంటే వీళ్ళకి బోల్డ్ అంత ఇన్కమ్ గెయిన్స్ ఉంటాయి వృషభ రాశి వాళ్ళకి. కొద్దిగా డైట్ పరంగా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు స్వతహా భోజన ప్రియులు. సో గురువు గారు అక్కడ ఎంటర్ అవ్వడం తోటి ఎక్కువ స్వీట్స్ తినేయాలి, ఎక్కువ శనగపిండితో చేసిన వస్తువులు తినేయాలి అని అనుకుంటే కొద్దిగా ఇబ్బంది అవుతూ ఉంటుంది, లావ్ అయిపోతారు.
<laughs> లావ్ అయిపోతారు.
అండ్ ఇంకొకటి అష్టమాధిపతి అవుతారు కాబట్టి సడన్ గా ఏవైనా ఇన్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఎలాంటి ఇన్సిడెంట్స్? బ్యాడా?
అంటే it depends, మనకి దశ అంతర్దశలు చూసుకోవాలి. మళ్ళీ మనకి శని ఆల్రెడీ కుంభంలో ఉన్నారు, అది మనకి ఎంత ఫేవరబుల్ గా ఉందో చూసుకోవాలి. రాహు కూడా అక్కడ మీనంలో ఉన్నారు. ఇవన్నీ మనము ఓవరాల్ గా చూసుకున్నప్పుడు ఒక అంచనా వేయచ్చు అనమాట, బ్యాడా గుడ్డా అనేది. బట్ ఓవరాల్ గా గురువు గురువే ఉంటారు కాబట్టి ఒక ప్రాపర్ స్ట్రక్చర్డ్ ఓరియంటెడ్ గా మనకి తీసుకెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. కాకపోతే కొద్దిపాటి ఇనీషియల్ ఫేజెస్ లో కొద్దిగా ఇబ్బందులు పెట్టచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డబ్బుకి సంబంధించి ఇది వరకు గనక లావిష్ గా స్పెండ్ చేసే అలవాట్లు ఏవైనా ఉండుంటే గనక ఒకలాంటి స్ట్రిక్ట్ టీచర్ ఎన్వైరన్మెంట్ తీసుకొచ్చేస్తారనమాట గురువు గారు.
ఎలా? ఓకే.
సో దాని వల్ల ఏమవుతుందంటే స్టార్టింగ్ లో కొద్దిగా ఇబ్బందులు పెట్టినా మనకు దాని నుంచి ఒక లెసన్ వస్తుంది అనమాట. డబ్బుని వృధాగా ఖర్చు పెట్టకుండా కొద్దిగా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకోవాలి అన్న ఒక ఆలోచన వస్తుంది. సో ఈ సడన్ ఈవెంట్స్ అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట మనకి తెలియకుండా. సో అదొకటి మనము చూసుకోవచ్చు.
చూసుకోవాలి.
తన లగ్నంలో ఉండి, అంటే లగ్నం ఇన్ the sense వృషభ రాశిలో ఉండి పంచమాన్ని చూస్తారు కాబట్టి పిల్లలకి సంబంధించిన కూడా మనకి పిల్లలు కాని వాళ్ళకి ఇదివరకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏవైనా ఉంటే వాళ్ళకి పిల్లలకి సంబంధించి ఇష్యూస్ కూడా రెజల్యూషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కెరియర్ పరంగా చూసుకుంటే లాభాధిపతి అష్టమాధిపతి లగ్నంలో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొత్త స్కిల్ ఏదైనా నేర్చుకోవడానికి వీళ్ళకి ఆపర్చునిటీస్ వస్తాయి అన్నమాట. ఆ ఆపర్చునిటీని బట్టి వాళ్ళు కెరియర్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళకి చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి. సో ఈ ఎనర్జీస్ అన్నీ కూడా ఒకేలాగా సంవత్సరం పొడుగు ఉంటుందా అంటే నక్షత్రాలు మారుతూ ఉంటాయి కాబట్టి మనకి కృతికలో ఒకలాగా, రోహిణిలో ఇంకోలాగా, మృగశిరలో ఇంకోలాగా ఉంటాయి కాబట్టి ఓవరాల్ బ్లెండెడ్ ఆఫ్ ఎనర్జీస్ మనము చూసుకోవడానికి కనబడుతూ ఉంటుంది. బట్ ఇన్ టారస్ వాళ్ళకి కూడా చాలా మంచి పీరియడ్ ఇది. లగ్నంలోకి గురువు రావడము, అది 12 years తర్వాత రావడము అనేది వాళ్ళకి ఒక లైఫ్ చేంజింగ్ అన్నమాట.
అవును.
కొంతమందికి థర్డ్ ట్రాన్సిట్ అవ్వచ్చు, కొంతమందికి సెకండ్ ట్రాన్సిట్ అవ్వచ్చు, ఇలా ఉంటుంది మనకి చూసుకుంటే. సో ఓవరాల్ గా వాళ్ళకి చాలా బాగుంటుంది టారస్ వాళ్ళకి కూడా.
Beautiful, beautiful. అయితే చాలా హ్యాపీగానే welcome చేయొచ్చు వృషభ రాశి వారు కూడా గురువు గారిని.
ఎస్,
<laughs> రైట్. అయితే గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందటం కోసం ఇంకేమైనా పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుందా?
ఎవరికైనా సరే గురు ట్రాన్సిట్ మొత్తం ఈ సంవత్సరం అంతా కూడా లక్ష్మీ ఆరాధన చేసుకోవాలండి. ఆవు నెయ్యితో దీపం పెట్టడము, నవగ్రహ టెంపుల్లో గురువు గారి దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టడము, స్వీట్స్ ఎల్లో కలర్ స్వీట్స్ పంచి పెట్టడము, ఆరెంజెస్, సీజనల్ ఆరెంజెస్ ఒకవేళ ఉంటే మనకు ఆరెంజెస్ సంత్రాపండు పంచి పెట్టడము, చిన్న పిల్లలకి వాళ్ళకి ఏదైనా 12 years లోపు పిల్లలకి వాళ్ళకి ఏదైనా కొని పెట్టడము, పుస్తకాలు కొని పెట్టడము, ఇలాంటివి దానాలు ఏమైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు.
పుస్తకాలు లాంటివి.
అండ్ ఇంకా విష్ణు సహస్రనామం రెగ్యులర్ గా చాంట్ చేయాలి. ఇది అన్ని రాసుల వాళ్ళకి అప్లికబుల్. స్టార్టింగ్ మనకి May 1 నుంచి నెక్స్ట్ ఇయర్ వరకు కూడా పొద్దున సాయంకాలం 2 times మనము విష్ణు సహస్రనామం చాంటింగ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్. ఇక ఇప్పుడు ఆస్ట్రలాజికల్ గా చూసాము ఎట్లాంటి రిజల్ట్స్ వస్తాయనేది. ఒకసారి టారో కార్డ్ రీడింగ్ కూడా చూద్దామా?
షూర్
సో 3 months కి ఎనర్జీస్ ఉంటాయి అని ఆల్రెడీ మీరు చెప్పి ఉన్నారు కాబట్టి మే, జూన్, జూలై వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి గురువు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తున్నారు according to tarot card reading అనేది ఇప్పుడు చూద్దాం.
షూర్.
ఓకే, ఇక్కడ ఏంటి అంటే కొద్దిగా వీళ్ళకి బిగినింగ్ లో కొద్దిగా కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ అన్నమాట. చెప్పాను కదా, గురువు గారు కృతికాలోకి వెళ్తారు కాబట్టి ఆల్రెడీ వృషభ రాశి వాళ్ళు కొద్దిగా స్టబన్ నేచర్ కూడా ఉంటుంది వీళ్ళకి, అంటే కొద్దిగా మొండి వైఖరి అన్నమాట. ప్రాక్టికాలిటీ ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఈ కాన్ఫ్లిక్టింగ్ స్పీచ్ వచ్చేస్తుంది. ఎందుకంటే వృషభ రాశి న్యాచురల్ వాణి సంబంధించి స్పీచ్ కి సంబంధించిన హౌస్ కాబట్టి కొద్దిపాటిగా కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ మనకి బిగినింగ్ లో కనబడుతుంది అంటిల్ గురుగారు రోహిణిలోకి ఎంటర్ అయ్యేంత వరకు. సో ఈ పర్టిక్యులర్ 3 months period మనం ఏదైతే అనుకుంటున్నామో ఈ 3 months period కూడా వీళ్ళు కొద్దిగా కేర్ఫుల్ గా కమ్యూనికేట్ చేయడంలో కానీ, ఏదైనా డెసిషన్స్ తీసుకోవడంలో హేస్టీ డెసిషన్స్ తీసుకోకుండా ఆచితూచి ఒక ప్రాక్టికల్ వేలో మనము డెసిషన్స్ తీసుకుంటే వీళ్ళకి ఎనర్జీస్ వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. బట్ కొద్దిపాటి కేర్ఫుల్నెస్ మాత్రం ఉండాలి. డబ్బు అనవసరంగా ఖర్చు పెట్టద్దు, ఎందుకంటే ఏదో ఒక మాయలోకి వచ్చేసి డబ్బు ఖర్చు పెట్టడం వల్ల వీళ్ళు ఫైనాన్షియల్ క్రంచెస్ లోకి వెళ్ళే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి దానికోసం ఈ చిన్న అడ్వైస్ అన్నమాట. ఫ్యామిలీకి సంబంధించి కూడా కొద్దిపాటి డిస్టర్బెన్సెస్ అన్నమాట. ఎందుకంటే కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ మన కమ్యూనికేషన్ లో కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీస్ వచ్చినప్పుడు ఏంటి అంటే మనం ఆచితూచి మాట్లాడము. సో మన మాట వల్ల ఎదుటి వాళ్ళు హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, ఎందుకంటే 8th lord లగ్నంలోకి వెళ్ళారు అని చెప్పాను కాబట్టి సడన్ కమ్యూనికేషన్ ఇష్యూస్ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
అవును,
మనం ఆస్ట్రాలజికల్ గా చూసుకున్నా, టారో ప్రకారం చూసుకున్నా ఆ సడన్ కమ్యూనికేషన్స్ వల్ల మనకి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి కొద్దిగా మనము అది కంట్రోల్లో పెట్టుకొని మనము ముందుకు అడుగు వేస్తే బాగుంటుంది.
రైట్ రైట్ రైట్. సో డెఫినెట్ గా టారో కార్డ్ మాత్రం ఇచ్చేటటువంటి ప్రిడిక్షన్స్, వాక్కుని ఎంత మనం జాగ్రత్తగా, మన నోటిని ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటే అంత బెటర్. సో డెఫినెట్ గా జాగ్రత్తగా మాట్లాడుతూ ఈ 3 months ని గడుపుకుని, ఒకవేళ రోహిణిలోకి ఎంటర్ అయిన తర్వాత కొంచెం సెటిల్ డౌన్ అవుతుందా?
ఎస్, కొద్దిగా సెటిల్ డౌన్ అవుతుంది. ఎందుకంటే రోహిణి నక్షత్రం చంద్ర నక్షత్రం కాబట్టి గురువు గారు కొద్దిగా ఫేవరబుల్ గానే అక్కడ సాఫ్ట్ గా ఉంటుంది. రోహిణి కూడా కొద్దిగా నర్చరింగ్ సాఫ్ట్ నక్షత్ర కాబట్టి కొద్దిపాటిగా సెటిల్ డౌన్ అవుతుంది అనమాట.
Right, beautiful. అప్పటి వరకు జాగ్రత్తగా ఉంటూ ఈ వృషభ రాశి వారికి కూడా మంచి రిజల్ట్స్ నే ఇస్తోంది ఈ ఇయర్ కాబట్టి చాలా హ్యాపీగా ఈ ఇయర్ ని డీల్ చేద్దాము.
ఎస్,
రైట్, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. అనుపమ గారు, thank you so much for the predictions.
thank you అండి.
నమస్తే.
నమస్తే అండి, thank you.